Friends, welcome to Gana Maddilety channel. Friends, ఇక్కడ మనం చూస్తున్న కోడలు ఒకటి రెండు పళ్ళ కోడ, ఒకటి నాలుగు పళ్ళ కోడ. ఫ్రెండ్స్, రెండు కోడలు అమ్మకానికి వచ్చాయి. మంచి వ్యవసాయం కోడలు, మూడు మూరలు ఉన్న కోడలు. ఫ్రెండ్స్, కోడల అడ్రస్ వచ్చేసి గూడూరు మండలం, గూడూరు లోకల్లో ఉంటాయి. కర్నూలు జిల్లా గూడూరు మండలం, గూడూరు గ్రామం. సో రైతు నెంబర్ ఉంటే టైట్లో కాంటాక్ట్ అవ్వండి నచ్చిన వాళ్ళు. ఫ్రెండ్స్, ఏ పనికైనా కట్టుకోవచ్చంట. సో వ్యవసాయం, ఇసుక బళ్ళు కూడా చాలా బాగుంటాయి. ఏదైనా సరే పని చెక్ చేసిన తర్వాత డబ్బులు ఇవ్వచ్చు అంటున్నాడు రైతు. మీకు ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. అలాగే నచ్చితే వీడియోపై లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇలాంటి కూడా నమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. ఫ్రెండ్స్, రేటు లక్ష పదిహేను వేలు చెప్పారు, లక్ష పదిహేను వేలు.